chitravadha కు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి రెండు విషయాలు చూడబోతున్నాం. ఒకటి, ఈ మధ్యన అంటే నిన్నో మొన్నో ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు, మెయింటెనెన్స్ కేసుకి సంబంధించిన తీర్పు అదొకటి. ఇంకొకటి ఒక విచిత్రమైన సంఘటన, ఒక భర్త తన ఘోష, తన బాధను వెళ్ళబోసుకున్నారు. జరిగి చాలా కాలం అయింది అది, బట్ యా అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో ఫస్ట్ కేసు గురించి చూద్దాం. ఒక జంట 2019లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక ఒక సంవత్సరం బాగానే ఉన్నారు, అఫ్ కోర్స్ బాగానే ఉన్నారు. 2020లో చిన్న చిన్న దెబ్బలాటలు మొదలయ్యాయి. 2021లో ఒక సంవత్సరం గడిచేసరికి దెబ్బలాటలు గొడవలు అయ్యాయి, అవి కాస్త తగాదాలు అయ్యాయి, అవి పంచాయతీ దాకా వచ్చాయి. సో వీళ్ళ గొడవలు చూడలేక, I mean of course 2021లో వీళ్ళ గొడవలు చూడలేక కోవిడ్ కూడా పోయినట్టుంది. 2021లో అంటే దూరంగా వెళ్ళిపోయారండి. తర్వాత అతని భార్య అతని మీద మెయింటెనెన్స్ కేసు, ఇంకా మిగిలిన కేసులు ఉన్నాయి కదా, ఆ కేసులన్నీ ఫైల్ చేశారు. అయితే ఆవిడ నెలకి 20,000 రూపాయల మెయింటెనెన్స్ క్లెయిమ్ చేశారండి, అడిగారు. కానీ భర్త స్తోమత, ఓకే కేసులో మెరిట్స్ ఏంటి, భర్త స్తోమత ఏంటి, అతని ఆదాయం ఏంటి, అతని ఆదాయం 18,000, 15,000, 18,000 ఉంది. ఇవన్నీ కన్సిడర్ చేసి 4,000 రూపాయలు మెయింటెనెన్స్ ఆర్డర్ ఇచ్చిందండి కింద court. ఓకే, సో అలాగే భర్త విడాకుల కేసు వేయడం జరిగింది. అయితే ఇక్కడ విడిపోవడానికి కారణం ఏంటి? అతని భార్యకి ఏదో అఫైర్ ఉందని చెప్పి అతని అలిగేషన్. చాలా చిత్రంగా అతను ఏం చేశాడంటే ఎవిడెన్స్తో సహా ప్రూవ్ చేశాడు. ఇందులో divorce కేసులో అడల్టరీని ఎవిడెన్స్తో సహా ప్రూవ్ చేయడంతో అతనికి divorce గ్రాంట్ చేశారు. ఏ గ్రౌండ్ పైన గ్రాంట్ చేశారు? అడల్టరీ గ్రౌండ్ పైన గ్రాంట్ చేశారు, ఇచ్చేశారు, డిగ్రీ divorce ఇచ్చేశారు. అయితే అతని ప్రశ్న ఏంటంటే, అడల్టరీ గ్రౌండ్ ఉన్నప్పుడు మెయింటెనెన్స్ మాత్రం ఎందుకు ఇవ్వాలి, రైట్? ఆమె నా నుంచి విడిపోయింది, విడిపోయిన తర్వాత ఆమె ఎవరితోనూ కలిసి ఉంటుంది, నేను ఆమెకి డబ్బులు ఎందుకు ఇవ్వాలని చెప్పి హైకోర్టుకి వెళ్ళాడు. మనం ఎప్పుడు చెప్పుకునేదండి, మెయింటెనెన్స్ కేసులో బేసిక్ గ్రౌండ్ రూల్స్ ఉంటాయి కొన్ని. అది మ్యాచ్ అయితే, నేను అలా ఆల్రెడీ వీడియోలు కూడా చేసాం దానిపైన మనం కదా, ఆ గ్రౌండ్ రూల్కి మ్యాచ్ అయితే ఇస్తారు, మ్యాచ్ అవ్వకపోతే దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, డూస్ అండ్ డోంట్స్ అని చెప్తాం కదా, అట్లా ఆ కండిషన్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయితే కొట్టేస్తారు కూడా. Like for example cruelty prove అయింది అనుకోండి, మీ మీద కావాలని చెప్పి ఫాల్స్ కేసులు వేసినట్టు ప్రూవ్ అయింది అనుకోండి, అప్పుడు కూడా మెయింటెనెన్స్ కేసు కొట్టేస్తారు. బట్ మీరు చేయాల్సిందల్లా ఫాల్స్ కేసు అని చెప్పి అది ప్రూవ్ చేయగలగాలి, ఆర్ ప్రాపర్ ఎవిడెన్స్ అది కూడా కన్సిడర్ చేస్తారు, రైట్? సరే, ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు కేసు వెళ్ళిన తర్వాత హైకోర్టు divorce కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ని బేస్ చేసుకుని, ఆబ్వియస్లీ రైట్, ఆ జడ్జిమెంట్ వచ్చి చాలా రోజులైంది, వాళ్ళ అవతల పక్క వాళ్ళు కనీసం అప్పీల్కి కూడా వెళ్ళలేదు దానిపైన. So which means we are considering that divorce case consider చేస్తున్నాం మేము, చేస్తూ అడల్టరీలో ఉన్నారు కాబట్టి ఈమెకి మెయింటెనెన్స్ ఇచ్చే అవసరం లేదు అని చెప్పి కింద court ఇచ్చిన జడ్జిమెంట్ని కొట్టేసి జీరో మెయింటెనెన్స్ నల్లిఫై చేసేసింది మెయింటెనెన్స్ కేసు.
ఎవరన్నా ఇలాంటి పరిస్థితులు ఉంటే ఉపయోగపడుతుందని చెప్తున్నా అండి. ఒకవేళ మెయింటెనెన్స్ కేసు కోసం మాత్రమే మీరు ఈ వీడియోకి వచ్చినట్లయితే కనుక ఇక్కడితో ఆపేయచ్చు మీరు. ఇక తర్వాత ఒక ఇంట్రెస్టింగ్గా ఒక సరదా అయిందనుకోండి, ఒక విచిత్రమైన కేసు చెప్తా. ఒక భార్యాభర్త ఈ జంటకండి పెళ్ళై ఒక 4 ఏళ్ళు 4.5 ఏళ్ళు అవుతుందండి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా, అంటే రెండు కుటుంబాలు కూడా ఆస్తిలో ఇంచుమించు సమానం. ఓకే, కట్నాలు కానుకలు లాంఛనాలు అన్నీ బాగానే జరిగాయి, బ్రహ్మాండంగా జరిగాయి. భర్త సైడ్ ఏమో వాళ్ళిద్దరు అంటే అన్నా చెల్లెళ్ళు అనమాట. లైక్ అర్థమవుతుంది కదా, భర్త సైడ్ అన్నా చెల్లెళ్ళు అంటే అబ్బాయికి ముందే ఒక చెల్లెలు ఉన్నారు, ఆవిడకి ఈ అబ్బాయికి పెళ్ళి అవ్వకముందే అమ్మాయికి పెళ్లి చేసేశారు. సో అంత పర్ఫెక్ట్గా లైన్ ప్రకారం జరుగుతుంది, వాళ్ళు హ్యాపీ, అంత హ్యాపీగానే ఉన్నారు. భార్య సైడ్ ఏమో ఆమె ఒక్కతే కూతురు, తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. అయితే అండి ఒక్కతే అమ్మాయి అవడం వల్ల చాలా గారంగా పెంచుకున్నారట. టిపికల్గా చెప్పేది, బట్ వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ బాగా ప్యాంపర్ చేసి పెంచుకున్నారు ఆ అమ్మాయిని. వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత అఫీషియల్గా అత్తగారింటికి పంపించారు. పంపించిన తర్వాత ఇనీషియల్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఆయన ఎక్కడో కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. సో ఆయన ఉద్యోగానికి వెళ్తున్నారు. ఈవిడ హౌస్ వైఫ్ ప్రస్తుతానికి, ఆవిడ చదువుకున్నారు కానీ హౌస్ వైఫ్, ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఒక 3 నెలల పాటు బాగానే జరిగిందండి. అయితే అప్పుడప్పుడు ఈ 3 నెలల్లో, మొదటి పెళ్ళైన మొదటి 3 నెలల్లో అప్పుడప్పుడు అమ్మాయి సడన్గా ఉన్నట్టుండి ఏడ్చేదట బాగా. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా సడన్గా, ఏమైంది ఇప్పుడు, గొడవ ఏం అవ్వలేదు కదా నీకు మీ ఆయనకి, ఏమైందని అడిగితే, లేదు మా అమ్మ నాన్న మీద బెంగ ఉంది, వాళ్ళని చూడబుద్దేస్తుంది నాకు అని చెప్పేదట. వాళ్ళు కూడా అండి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అప్పుడప్పుడు అంటే ఎప్పుడెప్పుడు అనుకున్నారు, వారానికి ఒకసారి, దగ్గరే ఒక 60-70 కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే. సో వారానికి ఒకసారి వచ్చి వాళ్ళ అమ్మాయిని చూసుకుని వెళ్ళేవారట. ఏంటి ఇదంతా మొదటి 3 నెలల్లోనే. సరే, ఇక ఒక రోజు అండి వీళ్ళ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అబ్బాయి కాలేజీలో లెక్చరర్ అన్నాను కదా, ఆయన కాలేజీలో ఉండగా ఎవరో ఇంటి దగ్గర నుంచి ఎవరో కబురు మోసుకొచ్చాడు. ఏమని, ఏమండి మీ భార్య తరపు అంటే మీ అత్తగారి తరపు వాళ్ళు ఇలాగ, అమ్మాయి తరపు వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఊళ్ళో కొంతమంది పెద్దలు, వీళ్ళందరూ కలిసి మీ ఇంటికి వచ్చారు. అంటే మనాడు కంగారు పడి, అయ్య బాబు ఇదేంటిది అసలు ఏమైందని నాకు ఒక మాట కూడా చెప్పలేదు, ఒక ఫోన్ కూడా చేయలేదని చెప్పి కంగారు పడి ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళే కాదు, వాళ్ళు వచ్చిన విషయం తెలుసుకుని అబ్బాయి సైడ్ పెద్దలు కూడా అందరూ అప్పుడే కూర్చున్నారు అక్కడ, ఏదో మాట్లాడుకుంటున్నారు సీరియస్గా. అందరూ కూర్చున్న తర్వాత ఈయన చూసి అబ్బాయిని చూసి అల్లుడు గారు రండి అని చెప్పి వాళ్ళు మాట్లాడి వాళ్ళ విధానాన్ని చూస్తే గొడవది లేదు, క్యాజువల్గానే ఉంది పరిస్థితి అని అర్థమైంది. వెళ్ళి కూర్చున్నాడు. వాళ్ళకి ప్రపోజల్ పెట్టారు. ఏంటంటే వాళ్ళ అమ్మాయిని వదిలి ఉండలేకపోతున్నారంటండి. ఓకే, బెంగ వచ్చేస్తుందట. అయితే అమ్మాయి తండ్రి అయితే మరీ దారుణంగా మధ్యలో వారానికి ఒకసారి అమ్మాయిని చూడడానికి వచ్చారు కదా ఆవిడ అత్తగారింట్లో ఉన్నప్పుడు, తిరిగి వెనక్కి వెళ్ళిన తర్వాత ఆయనకు జ్వరం, మరీ అంతలా కుమిలిపోతున్నారు ఇంటి దగ్గర వాళ్ళు. ఓకే, సో ఇంతకీ వాళ్ళు పెట్టిన ప్రపోజల్ ఏంటంటే వాళ్ళకి ఒక్కతే కూతురు, పైగా అదేమి వీళ్ళేమి అంత దూరంలో ఏమి ఉండట్లేదు, 60-70 కిలోమీటర్స్ డిస్టెన్సే కాబట్టి అబ్బాయిని కూడా వచ్చి వాళ్ళ ఊర్లోనే ఉండమని చెప్పి వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్పి అడిగారట. ఈ అబ్బాయి వెంటనే బుస్సుమని లేచి, అదేంటది ఇల్లరికం రావడం ఏంటి, పెళ్ళికి ముందు చెప్పాలి కదా, అలా అయితే నా వల్ల కాదు, నేను ఒప్పుకోను.
ఒకటే మాట. సో వాళ్ళు ఏం చేశారంటే అల్లుడిని పక్కన పెట్టేసి, అంటే ప్రస్తుతానికి మనవాడు ఎలాగో ఒప్పుకోవట్లేదు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు కూర్చోబెట్టారు. వాళ్ళకి నచ్చ చెప్పడం మొదలుపెట్టారు. మీ అబ్బాయిని చిన్న నొప్పి కూడా జరగకుండా మర్యాదగా చూసుకుంటాం, మా అమ్మాయిని ఎలా చూసుకుంటాం అంతకంటే గారంగా చూసుకుంటాం. అసలు మాకు మాత్రం అమ్మాయి ఒక్కతే కదా, మా తదనంతరం మాకున్నదంతా అల్లుడికే కదా, అదేదో ఇప్పుడే అప్పగించేస్తాం, అజమాయిషి మొత్తం అబ్బాయిదే. ఏముందండి, మీకు ఎప్పుడు చూడబుద్దేస్తే అప్పుడు ఒక్క ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చేస్తారు, లేకపోతే మీకు రాబుద్దిస్తే మీరే వచ్చేసేయండి, అది మీ వియ్యంకులు ఇల్లు అనుకోకుండా మీ అబ్బాయి ఇల్లే అనుకోండి అని చెప్పి రకరకాలుగా నచ్చ చెప్తే వాళ్ళు ఏమనుకున్నారు, సర్లే కానీ ఎందుకు వెళ్ళరా ఎల్లుండని చెప్పి నచ్చ చెప్పారు. సరే అయిందండి. మొత్తానికి వాళ్ళ వైఫ్ బతిమాలింది, ఏదో చేశారు ఇద్దరు. ఆయన వచ్చి ఇల్లరికం ఉంటున్నాడు. ఎవరు అవునన్నా కాదన్నా దాన్ని ఇల్లరికమే అంటారు. ఇల్లరికం ఉంటున్నాడు. అది జరిగి 4.5 ఏళ్ళు అవుతుంది. వాళ్ళకి ఒక పాప కూడా తర్వాత. ఓకే, ఇప్పుడు ఆ ఇల్లరికపు అల్లుడు తన కష్టాలు చెప్పుకుంటున్నాడు. సరే ఏంటి కష్టాలంటే అండి, సో ఇల్లరికం ఏం లేక అంటే కొన్నాళ్ళు చాలా బాగుందట, కానీ ఆ తర్వాత అవమానించడం మొదలుపెట్టారు. చాలా పడ్డానండి, చెప్పకుండా పనులు కూడా చేశారు, ఇక నా వల్ల కాదండి, విడిపోదాం అనుకుంటున్నాను అంటాడు ఆయన. ఊరు నాయన విడిపోవడం ఏంట్రా బాబు, పాప ఉంది మధ్యలోనే, విడిపోదురు కానీ అసలు అవమానం అంటే ఏంటి, ఏ టైప్లో చేశారు అవమానం అని అడిగితే ఆయన చెప్తాడు, ఎవరన్నా ఇస్తే వాళ్ళతో చెప్పేవారట ఇల్లరికం ఉంటున్నాడు మా అల్లుడు అని చెప్పి. అలాగే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడన్నా పెళ్ళో పేరెంటో జరుగుతుంది కదా, అందరూ గుసగుసలాడతారు, నన్ను అవమానంగా చూస్తారు, నన్ను ఇల్లరికం ఉంటున్నాడు వీడు, ఎందుకు చేతకానుడు అన్నట్టు, నా వల్ల కావట్లేదని తట్టుకోవడం. ఇక ఇంట్లో అయితే నేను ఒక్కడనే ఏదో సపరేట్ అయినట్టు, వాళ్ళు ముగ్గురు అంటే వాళ్ళ భార్య, ఇతని భార్య, పిల్ల, నలుగురు, పాప, వాళ్ళ పాప కూడా, ఆ బుడ్డది చిన్న పాప కదా అది, వాళ్ళ అత్త మామ, నలుగురు ఒకటైనట్టు నేను ఒక్కడనే ఒకటైనట్టు ఉంటుంది ఇంట్లో, నన్ను చూడగానే మాటలు ఆపేస్తారని అంటాడు. ఓకే, మా అమ్మ నాన్న కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదండి, వాళ్ళు కూడా మేము చూసుకోవాలి కదా, ఇంకెన్నాళ్ళు ఉంటాం ఇల్లరికం అంటాడు. ఆ అమ్మాయిని రమ్మంటేనేమో రాదు, కాబట్టి నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా, ఎలాగో వెళ్ళిపోతే అమ్మాయి రానంటది, అప్పుడు మరి కాపురం పోయినట్టే కదా అంటాడు. ఓకే, ఇంత నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నారని ఆయన అనుకున్నాను. సరే ఆయన బాధలు ఆయన చెప్పాడు, బయట ప్రశాంతత లేదు, ఇంట్లో కూడా లేదంటాడు. నేను అడిగాను, మరి చెప్పుకోలేని అవమానం అన్నారు కదా, పర్లేదు చెప్పండి ఏంటి ఏం జరిగిందని అడిగితే అతను అంటాడు కదా చాలా సీక్రెట్గా, అదేదో మిలిటరీ సీక్రెట్ చెప్తున్నట్టు, చేతబడి చేశారేమో అని అనుమానంగా ఉందని అంటాడు. ఎందుకు వచ్చింది సార్ ఆ డౌట్ అంటే, ఈ మధ్యన వాళ్ళు ఏం చెప్పినా సరే ఓకే అంటున్నాడట. తనకు తెలియకుండానే, నాకు తెలియకుండానే నేను ఏదో ట్రాప్లో పడిపోతున్నానండి, వాళ్ళు ఏమన్నా ఓకే అంటున్నాను. అంటే నేను మీరు దేనికి ఓకే అన్నారని అని చెప్పా. ఒకటి కాదండి, తినే వాటి దగ్గర నుంచి చేసే పనులు, ఉదాహరణకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళు సినిమాకి రమ్మన్నారు, నేను వెళ్ళిపోయాను, నేను వెళ్ళకూడదు అనుకున్నాను కానీ వెళ్ళిపోయాను. ఎవరు చెప్పారు సార్ మీకు అని అంటే ఎవరో స్నేహితుడు చెప్పాడట. సరే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇంతకీ వాళ్ళకి ఆస్తి ఎంత ఉందండి? మీకు బాగానే ఉందన్నారు ఆస్తి, కానీ ఎంత ఉందంటే ఏముంది, పొలాలు ఏమన్నా ఉన్నాయని అడిగితే అరటి లైక్ అరటి తోటలు నీకు తెలుసు కదా గోదావరి జిల్లాల సైడు అరటి తోటలు కొబ్బరి తోటలు కలిపి దగ్గర దగ్గర 16 ఎకరాల పొలం ఉంటుందంటండి. ఓకే, అది కాకుండా ఇల్లు ఉంది, ఇంకేదో దొడ్డు ఉంది చెప్పాడు, 2 స్థలాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉంది ఆస్తి. అసలు నాకెంత నవ్వు వచ్చిందంటే అదంతా చెప్పిన తర్వాత, అసలు ఎవరిని వదలవా దేవుడా నువ్వు, ఏదో ఒకటి పెడతావు స్వామి. అంతే కదండి, డబ్బులున్నాయి, ఉద్యోగం ఉంది, పోనీ ఏమైనా ఖాళీగా ఉంటున్నాడు, ఉద్యోగం ఉంది, ఉద్యోగం చేసుకుంటున్నాడు ఆయన, ఆరోగ్యంగా ఉన్నాడు, వెనకాల కుటుంబం సపోర్ట్ ఉంది, ఇన్నున్నా కూడా ఏదో ఒకటి. సరే, మిమ్మల్ని ఏమన్నా తక్కువ చేసి మాట్లాడారా అంటే ఎదురుగా ఏమీ అనరండి. పోనీ ఎవరి దగ్గరన్నా అన్నారా అంటే మీరు విన్నారా? పోనీ ఎవరన్నా వచ్చి మీతో చెప్పారా? లేదు, అంతా అనుమానం మాత్రమే. సరే, పెళ్ళి అయ్యాక ఎక్కడికన్నా హనీమూన్కి వెళ్ళారా మీరు అని అడిగితే అది లేదు. ఎక్కడ చిన్న తిరుపతి, తిరుమల, లేక అన్నవరం, విశాఖపట్నం ఇది వెళ్ళారు తప్పితే వాళ్ళు. మరి డబ్బులన్నీ ఏం చేస్తున్నారండి? మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీకు మీ భార్య వాళ్ళకి బోలంత పొలం ఉంది, మీ ఇంట్లో ఖర్చే ఉండదు అంటున్నారు, మీకు డబ్బులన్నీ ఏం చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళకుండా? సరే, నేనేం చెప్పానంటే అండి, ఏమంటే మీకు అన్నీ అనుమానాలే, మీకు ఇప్పటివరకు ఉన్నవన్నీ అజంప్షన్స్, లైక్ మీ అనుమానాలు ఎక్కువ. బంగారం లాంటి కాపురం పోగొట్టుకోవద్దు ఇలాంటి పిచ్చి పిచ్చి అనుమానాలతో. ఓకే, మీ రోజువారీ పనుల్లో కానీ చేసే మర్యాదల్లో కానీ ఎక్కడైనా తేడాలు ఉన్నాయా అని అడిగితే స్పెసిఫిక్గా క్లియర్గా చెప్పలేకపోతున్నాడు ఆయన. సరే, నేనేం చెప్పానంటే అండి, అదే నేను గనక ఉండుంటే ఆ ప్లేస్లో ముందు అసలు పొద్దున్న లేచిన వెంటనే దిబ్బరొట్టె తేనె పానకంతో మొదలుపెట్టి మధ్యాహ్నం అండి, మాకు మా ప్రాంతంలో మీరు చెప్తే నమ్మరు, ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళని అడగండి మీకు తెలుస్తుంది, ఎంత ఫ్రెష్గా దొరుకుతాయంటే ఫ్రెష్గా కూరగాయలు ఎంత బాగుంటాయో, అద్భుతమైన ఆకుకూరలు, మేకూరలు, రకరకాల జలపుష్పాలు, అదేనండి చేపలు, రొయ్యలు, పీతలు. చిత్రం ఏంటంటే మీకు గోదావరి కొలితే గోదావరి చెరువు దొరుకుతాయి, లైక్ సముద్రానికి వెళ్తే సముద్రానికి దొరుకుతాయి, పప్పులు ఉప్పులు చింతపండుతో సహా క్వాలిటీ దొరుకుతాయండి. తస్సది కొబ్బరి చెట్టు దగ్గర నుంచి మొదలుపెట్టి కోడి కూర దాకా ఒక్కో వారం ఒక్కోటి. ఉన్నట్టుండి జున్ను తినబుద్ధేస్తున్నానండి సార్, బొబ్బట్లు నెమరేయాలనిపిస్తున్నారండి, తాటెప్పాలు కావాలని అడగండి. ఎంజాయ్ చేయండి సార్ జీవితాన్ని. డబ్బులున్నాయి, ఫ్యామిలీ ఉంది, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. పోనీ ఏమన్నా ఖాళీగా ఉంటున్నారా? లేదు, మీ ఉద్యోగం మీకుంది కదా. పోనీ ఆ ఇంట్లో ఉండటం ఇబ్బందిగా అనుకుంటే పక్కన 2 గదులు వేసి మీరు కట్టుకోండి, చిన్నది కట్టుకోండి, మేము మాట వరుసకి సపరేట్గా ఉండండి, మీ గౌరవం మీకు ఉంటుంది కదా, మీ వాళ్ళ పని అవుతుంది, మీ పని అవుతుంది కదా. ఎదురుగా ఉండాలన్నారు, ఎదురుగానే ఉంటున్నారు, కొంచెం పక్కకు ఉండండి, ఎదురుగా కాకుండా. ఏంటో నాకేం అర్థం కాక, అంటే మనకి చిన్న విషయంలో అనిపించవచ్చు అండి, వాళ్ళకి చాలా పెద్ద విషయంలో అనిపిస్తుంది. నేను చెప్పా అండి, ఇప్పుడు అసలు ముందు అసలు ఆ కొబ్బరి తోట మధ్యలో నేనైతే చిన్న ఫామ్ హౌస్ కట్టుకుని టెర్రస్ పైన ఒక గది వేయించి దాంట్లో ప్రొజెక్టర్ పెట్టించి టైం దొరికినప్పుడల్లా హ్యాపీగా సినిమా చూస్తూ కూర్చునేవాడిని. అసలు పొద్దున్నే నేను అదే అడిగాను, సార్ మీరు పొద్దున్నే కాఫీ తాగుతారా? నన్ను తాగుతానన్నా. ఎన్ని గంటలు తాగుతారు? ఆయన చెప్పాడు, నార్మల్గా ఎన్ని గంటలు లేస్తే అన్ని గంటలకి ఒక గంట తర్వాత పొద్దున్న మంచినీళ్ళు తాగి కొంతసేపటిగా కాఫీ తాగుతా. ఓకే, పొద్దున్నే అప్పుడే తీసిన గుమ్మ పాలతో కాఫీ, మీ భార్య మీ చేతికి కాఫీ ఇస్తే, సూర్యోదయం అవుతూ ఉంటే కొబ్బరి ఆకుల నుంచి బంగారం కురుస్తున్నట్టు ఆ కిరణాలు పడుతుంటే, ఆ చుట్టూ పక్షులు, ఆ గాలి. ఏమండి ఇంత క్లియర్గా ఎలా చెప్తున్నానంటే సంవత్సరానికి ఒకసారి నేను చేసే పని అదే. పొద్దున్నే లేచి అది జస్ట్ సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని చూడడానికి వెళ్తా మా ఇంటికి నేను. ఎంత బాగుంటుందంటే రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయండి సార్. మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? అది స్వర్గం అండి అది. మీరు అక్కడ స్వర్గంలో మేము సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వస్తాం మహా అయితే, మీరు ఏకంగా అక్కడ బ్రతికేస్తున్నారు హ్యాపీగాని. రోజు స్వర్గంలో ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. అసలు ముందు ఎక్కడికో చోటకి వెళ్ళరండి సార్ మీరు. ఇప్పుడు వాళ్ళకి మనవరాలు పుట్టింది కదా, మొన్నటిదాకా కూతురు కూతురు అన్నారు, ఇప్పుడు మనవరాలు పుట్టింది, మనవరాలను వాళ్ళకి అప్పగించి చూసుకోండి జాగ్రత్తగా అని చెప్పి మీరు మీ భార్య ముందు ఎక్కడికో చోటకి వెళ్ళండి. బోలెడు డబ్బులు ఉన్నాయి, ఏ యూరోప్ ట్రిప్కో 2 వారాలు 3 వారాలు హ్యాపీగా వెళ్ళరండి, అన్నీ అవే సర్దుకుంటాయండి. ఓకే, ఇంకొక విషయం, ఎవడో ఫ్రెండ్ చెప్పాడు అన్నారు కదా చేతబడి చేసి ఉంటారని చెప్పి, ఒక్కసారి వాడు అడ్రస్ ఇవ్వండి సార్, డిప్ప పేలగొట్టాలి వాడికి, డిప్ప నిజంగా నా డిప్ప పేలగొట్టాలి. ఇది జరిగి చాలా రోజులైందండి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, నిజంగానే హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. నేను నిన్న ఆయనకి ఒక ఈమెయిల్ పెట్టి, సార్ నేను చెప్పొచ్చా ఇది, పేరు చెప్పను, డీటెయిల్స్ ఏమి చెప్పను, అడ్రస్ చెప్పను అని చెప్తే, అయ్యో బ్రహ్మాండంగా చెప్పండి అని చెప్పారు. సో అందుకు చెప్తున్నాను. పక్కనేదో ఇల్లు కట్టుకుంటామని వీళ్ళు అన్నారు కానీ, మాట వరుసగా ఇల్లు అన్నారు కానీ వాళ్ళే కట్టించి ఇచ్చారు. అది కూడా నల్లకోడైనా తెల్లగుడ్డే పుట్టిందని తెల్లగుడ్డే పెట్టింది అంటారు కదా, అలా అనమాట. ఓకే, సో హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. జస్ట్ కొంచెం రిలాక్స్ అవుతారని చెప్తున్నాను. చాలా మంచి కథ, నాకు చాలా చాలా హ్యాపీ అయిపోయిన విషయం ఇది. ఆయన అంటాడు, సార్ వస్తే రండి కలుద్దాం అని చెప్పి. తప్పకుండా సార్, తప్పకుండా వస్తాను నేను. మళ్ళీ ఇంకో విషయంతో ఇంకో వాయిదాలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.